హలో అండి, welcome to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఒక్క పని మనం వాళ్ళకి నేర్పించగలిగితే ప్రతిరోజు కూడా టెన్షన్ ఫ్రీగా ఉండొచ్చండి. అదే అండి, వాళ్ళ రూమ్లోని థింగ్స్ అన్నీ కూడా నీట్గా సర్దుకోవడము, ఎక్కడ తీసినవి అక్కడ మళ్ళీ పెట్టేయడం అండి. ఎందుకంటే మార్నింగ్ మనం లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాలి, వాళ్ళని స్కూల్కి పంపించాలి, ఆ హడావిడిలో ఉంటాం కదా. ఆ టైంలో వాళ్ళు అమ్మ యూనిఫామ్ ఎక్కడుంది, బెల్ట్ ఎక్కడుంది, ఐడి కార్డ్ ఎక్కడుంది, అది ఎక్కడుంది, ఇది ఎక్కడుంది అంటూ టెన్షన్ పెడుతూ ఉంటారు. అందుకే వాళ్ళకి కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా ఒక ప్లేస్లో ప్రాపర్గా అరేంజ్ చేసి మళ్ళీ వాళ్ళు తీసినవి అక్కడే పెట్టేలాగా మనం నేర్పించాలండి. మీ ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు అంటే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. సో నేనైతే వాళ్ళకి ఎలా నేర్పించాను అనేది చెప్తున్నాను. సో ఇక్కడ కొన్ని డ్రాస్ ఉన్నాయి కదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రా చొప్పున ఇచ్చేసాను. అందులో స్కూల్కి సంబంధించిన uniforms, socks, I D card, belt, napkins ఇవన్నీ కూడా ఒకటే చోట నీట్గా అరేంజ్ చేసుకునేలాగా నేను వాళ్ళకైతే చెప్పాను. మళ్ళీ వాళ్ళు ప్రతిరోజు కూడా నేను వాష్ చేసినవి అక్కడే పెడతాను, మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచే తీసుకుంటారు. నెక్స్ట్ క్లోజెట్ అండి. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన మాయిశ్చరైజర్స్ కానీ, కోంబ్, ఆయిల్, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా ఒక ప్లేస్లో ఉండేలాగా సర్దుకున్నాము. నెక్స్ట్ ఒక కబోర్డ్లో యూజ్ చేయని బుక్స్, అంటే last year books, rough books, text books ఉంటాయి కదండి, అవన్నీ ఒక చోట పెట్టాము. అక్కడే బ్యాంగిల్ స్టాండ్ కూడా పెట్టాను. ఇది ఒక టేబుల్ అండి. ఈ టేబుల్లో కొన్ని డ్రాస్ ఉన్నాయి. ఈ డ్రాలో అయితే వాళ్ళ పర్సులు ఇవన్నీ కూడా చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక డ్రాలో పెట్టాము. ఇంకొక డ్రాలో వచ్చేసి గేమ్స్ ఆడతారు కదండి ఇంట్లో, చెస్, బోర్డ్ గేమ్స్ ఇలాంటివన్నీ కూడా ఒక డ్రాలో అరేంజ్ చేసాం. నెక్స్ట్ వచ్చేసి కబోర్డ్లో షెల్ఫ్స్ అండి. మాకు ఇక్కడ టూ డివైడర్స్గా ఉన్నాయి షెల్ఫ్. ఒక షెల్ఫ్లో అక్షరావి, ఒక షెల్ఫ్లో అక్షితావి. సో ఇక్కడ షెల్ఫ్ అడుగున ఇలాంటి షీట్స్ యూజ్ చేసి వేస్తే మనకి కబోర్డ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. జనరల్గా చాలామంది న్యూస్ పేపర్ వేస్తూ ఉంటారు కదండి, న్యూస్ పేపర్ వేస్తే స్మెల్ వస్తుంది, కాక్రోచెస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఇలాంటి షీట్స్ మనకి బయట దొరుకుతున్నాయండి, సూపర్ మార్కెట్స్లో, ఆన్లైన్లో కూడా different different colour, different different సైజెస్లో దొరుకుతున్నాయి. మీ కబోర్డ్ సైజుని బట్టి, షెల్ఫ్ సైజుని బట్టి తెచ్చుకోవచ్చు. వీటిని ఫ్రిడ్జ్లోను, కబోర్డ్స్లోను, కిచెన్లోను ఎక్కడైనా యూజ్ చేయొచ్చు అండి. ఇంకొకటి జిప్ కవర్స్ అండి. ఈ జిప్ కవర్స్ వల్ల పిల్లల బట్టలు అనేది, అంటే మనం మడత పెట్టి ఇచ్చినా కూడా వాళ్ళు నీట్గా పెట్టుకోరు కదండి, ఎలా పడితే అలా లాగేస్తూ ఉంటారు, పడిపోతూ ఉంటాయి కదా. సో అందుకని నేను ఈ జిప్ కవర్స్ అనేవి తీసుకున్నానండి. ఇవి ఇలా ఫ్రంట్ సైడ్ ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, మనకు అందులో ఏమేమి పెట్టామనేది కనిపిస్తూ ఉంటాయి. వీటిని నేను డివైడ్ చేసేసాను.
ఒక దానిలో ట్రెడిషనల్ లెహంగాస్ అలాంటివి, ఒక దానిలో వచ్చేసి వెస్ట్రన్ వేరు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేసాము. సో వీటిని అప్పుడప్పుడు తీసి వాళ్ళకి టైట్ అయిపోయిన బట్టలు లేదంటే పొట్టు అయిపోయిన బట్టలు అవన్నీ కూడా తీసేస్తూ ఉంటాము. ఎవరైనా పూర్ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాము. మళ్ళీ వాటిని ప్రాపర్గా సర్దేసి పెడుతూ ఉంటామండి. సో ఈ జిప్ లాక్స్ ఉంటే చాలా అంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. వాళ్ళు ఎలా పడితే అలా బట్టల్ని సర్దినా కూడా నీట్గా ఉంటాయండి. ఇలా పెట్టుకుంటే మనం రెగ్యులర్ వేర్ అన్ని ఒక చోట, ఎప్పుడూ యూజ్ చేసేవి ఇంకొక చోట పెట్టినప్పుడు మనకి ఏది కావాలి అంటే ఆ జిప్ లాక్ మాత్రమే ఓపెన్ చేసి నీట్గా తీసుకోవచ్చు. అన్నీ కూడా వెతకాల్సిన అవసరం అనేది ఉండదండి. షెల్ఫ్లో డ్రాస్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా మేము స్టోర్ చేసుకున్నాము. ఒక ర్యాక్లో వచ్చేసి బ్యాంగిల్స్, గజ్జెలు అలా పెట్టుకున్నాము, సర్టిఫికెట్స్. అలాగే ఇవి వాళ్ళు డాన్స్ చేసే పాట్స్ అండి, అవన్నీ ఒక ర్యాక్లో పెట్టాము. నెక్స్ట్ ఇవన్నీ వాళ్ళ చిన్ననాటి మెమరీస్ అండి. ఫస్ట్ టైం జస్ట్ బార్న్ డ్రెస్సెస్ అనమాట. పిల్లలు చిన్నప్పుడు వేసుకున్న ఫస్ట్ పట్టు లంగాలు, మేము కొన్న first frocks, first birthday dress, ఇలా అన్నీ కూడా చిన్ననాటి మెమరీస్ అన్నీ కూడా చాలా భద్రంగా దాచిపెట్టామండి. ఇవన్నీ ఒక బాక్స్లో స్టోర్ చేసి షెల్ఫ్లో పై ర్యాక్లో పెడుతూ ఉంటాము. వాళ్ళు అప్పుడప్పుడు వాటిని తీసి చూసుకుని ఎంతో మురిసిపోతూ ఉంటారండి. ఇది నాదా, నేను ఇంత చిన్నది వేసుకున్నానా అంటూ చాలా మురిసిపోతారండి. ఆ ఆనందం ముందు మనం ఎన్ని కోట్లు సంపాదించినా కూడా చాలా తక్కువే అనిపిస్తుంది. ఈ విధంగా అయితే మేము మా పిల్లల డ్రెస్సులు అయితే స్టోర్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇది స్టడీ టేబుల్ అండి. స్టడీస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా, స్టేషనరీ అంతా కూడా వాళ్ళు ఇక్కడే పెట్టుకుంటారు. నెక్స్ట్ వీళ్ళు డాన్సు, సింగింగ్లో చాలా రకాల ట్రాఫీస్ అనేవి వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా ర్యాక్స్లో అరేంజ్ చేసామండి. నేనైతే వాళ్ళకి ఈ విధంగా నేర్పించాను. నాకు ఏ రోజు కూడా వాళ్ళు అది కనిపించలేదు, ఇది కనిపించలేదు అనే కంప్లైంట్ అనేదే ఉండదండి. చాలా టెన్షన్ ఫ్రీ అనమాట. దట్టు వీళ్ళు చాలా ఎర్లీగా వెళ్ళిపోతారు స్కూల్కి. మీరు ఇలా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు కూడా మార్నింగ్ టైంలో టెన్షన్ అనేదే ఉండదు.